నమస్తే అండి, నా పేరు సుభాష్ గౌడ. ఈ మధ్యకాలంలో ముందు ఈ రోగం ఉండేది కానీ అంతకు అంత లేదు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ, ఎవరికి పడితే అక్కడ వచ్చేస్తుంది. ఏంటి సమస్య అంటే దీన్నే మనం గజ కుష్టి అని పిలువబడుతుంది. ఈ మధ్య డాక్టర్లు ఏంటంటే సోరియాసిస్ అనే పేరు కూడా పెట్టారు. ఇదే మనకు పొట్టు పొట్టుగా ఉదరడము, లేక ఎక్కడ పడితే అక్కడ పొనుకొని చోట లేచిన చోట పొట్లుగా పొరలు పొరలుగా పాము పొర వదిలినట్టు వదులుతూ ఉంటుంది. దీన్నే గజ కుష్టి ఎందుకన్నారంటే ఏనుగు మీద కూడా తోలు ఇలాగే ఉదురుతూ ఉంటుంది. 64 కుష్ఠరోగాల్లో ఇది కూడా ఒక కుష్టి. ఇప్పట్లో ప్రజెంట్ మనకు ఎంతో కొంత కుష్ఠరోగాలు ఏదైనా ఉన్నాయంటే అది ఒకటి గజ కుష్టి, రెండోది వచ్చి శ్వేత కుష్టి. ఇవి రెండు అందుబాటులో ఉన్నాయి మనుషుల్లో. శ్వేత కుష్టి అంటే బొల్లి మచ్చలు, గజ కుష్టి అంటే సోరియాసిస్ వ్యాధి. దీన్ని నాకు చాలామంది ఫోన్ చేసి నాకు ఉంది ఉంది అంటారు, కానీ వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే మాకు పోలేదే, అలాగే ఉంది, అక్కడ వాడాము ఇక్కడ వాడాము అంటే ఇది కుష్ఠరోగాలండి. అంత ఈజీగా ఎవరో ఒకరు ఏదో ఒకటి ఇచ్చేసారు పోయిందంటే పోదు. చాలామంది మా నైట్ వైద్యులు కూడా ఏంటంటే చర్మ రోగాలకి ఇక సోరియాసిస్కి తేడా తెలియకుండా దానికి ఇచ్చిన మందులే దీనికి ఇచ్చినప్పుడు ఏమవుద్ది అంటే అది కంట్రోల్ అవుతుంది, మళ్ళీ రిటర్న్ అలాగే వచ్చేస్తుంది. ఇది పూర్తిగా పోవాలంటే ఒక సంవత్సర కాలం మాంసాహారము, స్మోకు, డ్రింక్స్, పులుపు పదార్థాలు అనేది వాడరాదు. మరి మోషన్ అనేది ఎప్పుడూ ఫ్రీగా జరుగుతూ ఉండాలి. ఒకవేళ ఫ్రీ మోషన్ లేని వాళ్ళు ఒక నెలకు 2 సార్లు 3 సార్లు కానీ ప్రత్యేకంగా బేదికి వేసుకొని కడుపు శుద్ధి చేసుకుంటే మాత్రమే ఈ సోరియాసిస్ నుంచి మీకు పూర్తిగా మానవచ్చు, లేకపోతే కుదరదు. దీనికి ఏ మందులు వాడుకుంటే పోతుంది అంటే ఇక్కడ చూడండి, మనకు జిల్లేడాకులండి. ఇది పండు మాగిండే జిల్లేడాకు ఒక 21 ఆకు ఎత్తుకోండి, ఎందుకంటే అందులో గంధక గుణం ఉంటుంది, అది ఉంటేనే మీకు బాగా ఈ సోరియాసిస్ అనేది పోతుంది. అదేవిధంగా యాపాకు, యాపకాయలు ఇప్పుడు సీజన్, ఈ సీజన్లో అది కూడా ఒక 100 గ్రాముల ఆకు 100 గ్రాముల కాయ తెచ్చుకోండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది వచ్చి మనకు ఎప్పుడూ అందరికీ దొరికేదే పలువురేని చెట్టు, ఎక్కడ పడితే అక్కడ ఉంటుంది పలువురేని. ఈ పలువురేని ఆకు కూడా ఒక 100 గ్రాముల పేస్టు. అదేవిధంగా ఇది నల్ల ఉమ్మిత్తాకు, ఈ ఉమ్మిత్తాకు కూడా ఒక 100 గ్రాముల పేస్టు. ఇక్కడ చూడండి సీతాఫలం, ఈ సీతాఫలం ఆకు కూడా ఒక 100 గ్రాముల పేస్టు. ఇక్కడ కుప్పింటాకు, ఈ కుప్పింటాకు కూడా 100 గ్రాముల పేస్టు. ఇది కస్విందాకు అండి, ఈ కస్విందాకు ఒక 150 కానీ 200 గ్రాముల పేస్ట్ తీసుకోండి, ఇది కొంచెం ఎక్కువ ఉండాలి. అదేవిధంగా అడవి తులసి, మనకు రోడ్డు పక్కల్లో కళ్ళల్లో ఎక్కడ పడితే బయలంతా అదే దొరుకుతుంది అడవి తులసి. మరొకటి ముఖ్యమైన ఐటము ఈశ్వరి తీగ, దీన్నే మనం ఈశ్వరి తీగ అంటాం. ఇది పాము విషాన్నైనా తగ్గించేట్లా, అది పూర్తిగా తీసేసే అట్లా అద్భుతమైన మొక్క. ఎందుకంటే ఆ కాలంలో ఈ కాలంలో కూడా ఎంతోమంది దీనేరే పాము కాటికి ఇచ్చేది.
ఎలాంటి కుళ్ళిపోయిన గాయాన్ని కానీ, చర్మ రోగాన్ని కానీ, అలర్జీలను కానీ మాంచే కెపాసిటీ ఈ షోరీకే ఉంది. దీన్ని 200 గ్రాములు పేస్ట్ తీసుకోండి. ఈ మొత్తం పేస్ట్ తీసుకొని మీరేం చేయాలంటే యాప నూనె ఒక అర లీటరు, కొబ్బరి నూనె ఒక అర లీటరు, అదేవిధంగా మంచు నూనె ఒక అర లీటరు, ఇవి మూడు తైలాలు తీసి ఒక తాంబ్రం పాత్రలో మాత్రమే, రాగి పాత్రలోనే వేయండి. పోసి వదిలేసి ఈ పేస్ట్లన్నీ ఆయిల్లో వేసి మీరు బాగా కాంచాలి. ఇవన్నీ ఆల్మోస్ట్ 90% కరిగిపోయి ఆకులంతా రసాలు ఎమిరిపోయి పిప్పి మాత్రమే మిగిలింది అన్నప్పుడు మనకు బావంచాలు అంటే షాపుల్లో ఇస్తారు, నల్ల గింజలు అంతంత ఉంటాయి. ఒక 50 గ్రాములు బావంచాలు తెచ్చి అర్ధం పరదం దంచి దాన్ని కూడా అందులోకి వేసేయాలి. అదేవిధంగా మనకి ఏంటంటే ఇక్కడ చూడండి, ఇది వచ్చి గంధకం అండి, ఆమ్ల గంధకం అని పిలువబడుతుంది మనకి. ఇది ఆమ్ల గంధకం, నల్లికాయ గంధకం అంటారు. ఈ గంధకాన్ని కూడా ఒక 100 గ్రాములు తెచ్చి బాగా నూరి ఇదంతా 90% అయినప్పుడు ఇది కూడా అందులో వేసేసి కాంచి తర్వాత ఈ ఆయిల్ని వడగొట్టుకొని తీసి మీరు ప్రతిరోజు మీకు ఎక్కడెక్కడ సోరియాసిస్ అయ్యింది, ఆ పొట్లే పొరలు ఎక్కడ ఉదురుతున్నాయి అది మొత్తానికి అప్లై చేస్తూ ఉండాలి, పొద్దున్నే సాయంత్రం 2 పూట్లు. దీన్ని అప్లై చేసినప్పుడు అయినంత వరకు సీకాయ కానీ, కుంకుడుకాయ కానీ, లేక పుట్టుమన్న కానీ దాంతో స్నానం చేస్తూ వచ్చారంటే రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ అది దొరకలేదనో లేదో సోపులు గిప్పులు వాడుకోండి, సీకాయ అందరికీ దొరుకుతుంది, దాంతోనే వాడండి. అదేవిధంగా ఇది కేవలం పూత మందులోనే పోతుందంటే చాలా సమయం పడుతుంది పూత మందులో అయితే. కడుపులో కూడా మందు తీసుకున్నారంటే ఖచ్చితంగా మీకు రెండూ కూడాను లోపల నుంచి బయట నుంచి కూడా క్లియర్ అయ్యి చాలా ఫాస్ట్గా తొందరగా రికవరీ అయిపోయి నార్మల్ తోలు వస్తుంది. మీకు ఇది నెల రోజుల్లో పోయినా, 3 నెలల్లో పోయినా, 6 నెలలు పుట్టినా అంతా వెళ్ళిపోయింది కదా అని ఏది పడితే తినకూడదు. నీచి పదార్థాలు, మాంసం, చేపలు, గుడ్డ, పులుపు, మందు, సిగరెట్లు, బీడీలు, అంచులు ఇలాంటివి సంవత్సరం కాలం కంప్లీట్ వాడకూడదు. ఇది ఒక నెలలో పూర్తిగా వెళ్ళిపోయినా పత్తి మీరు సంవత్సరం ఉండాలి, అప్పుడు మళ్ళీ మీకు లైఫ్లో రాకుండా ఉంటుంది. దీన్ని ప్రతి ఒక్కరు మీకు మీరుగా చేసుకోవచ్చు. ఆకులు మొక్కలు ఇవన్నీ మీకే దొరుకుతాయి. ఒకవేళ మీకు ఇది కాలేదు అంటే మన కాడ మందులు ప్లస్ ఆయిల్ మొత్తం ఫుల్ కిట్ వస్తుంది, 5-6 రకాలు ఉంటాయి. అది కావాలంటే అందిస్తాను కాల్ చేస్తే, లేదంటే ఇది మీరు చేసుకోండి. అదేవిధంగా కడుపులో కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్పింటాను, దాన్ని కూడా చూసి కడుపులో కూడా చేసి వాడుకోండి అని తెలియజేస్తూ ఇలాంటి సమస్య ఉన్నోళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. నమస్తే.
ayurveda, గిరిజన మూలిక మరియు పారంపర వైద్యం చేసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ ద్వారా మీ విద్యను ప్రజలకు తెలపాలనుకుంటే మా నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. మీ దగ్గరున్న ayurveda మరియు హెర్బల్ ప్రొడక్ట్స్లను మా ఛానల్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తాం.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.